యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి మండలం జూలూరు గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల ప్రచారం వేడెక్కుతుంది. కాంగ్రెస్ అభ్యర్థి కాసుల అంజయ్య గౌడ్ శుక్రవారం గ్రామంలో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న ఆయన గ్రామ ప్రజలతో మాట్లాడి తమ అభిప్రాయాలను వెల్లడించారు. తమ ప్రభుత్వం చేపట్టిన 6 గ్యారంటీ పథకాలు ప్రతి అర్హులైన కుటుంబానికి చేరేలా కృషి చేస్తారని అంజయ్య గౌడ్ హామీ ఇచ్చారు. పేదలకు సన్నబియ్యం అందజేయడం, ఉచిత విద్యుత్తు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రైతులకు రుణమాఫీ, ప్రజా పాలనలో రేషన్ కార్డుల జారీ వంటి కార్యక్రమాలను ప్రభుత్వం అమలు చేస్తున్నట్లు ఆయన వివరించారు. గ్రామానికి 60 ఇందిరమ్మ ఇండ్లు మంజూరు అయ్యాయని ప్రజలు ఈ విషయాలను గమనించాలని కోరారు. ఎమ్మెల్యే అనుమతితో గ్రామానికి 2 కోట్ల రూపాయల నిధులు తీసుకువచ్చినట్లు తెలిపారు. సర్పంచ్ అభ్యర్థిగా ఉంగరం గుర్తు కేటాయించబడిన నేపథ్యంలో గ్రామ ప్రజల ఆశీర్వాదం కోరుతూ అంజయ్య గౌడ్ ప్రచారాన్ని కొనసాగించారు.
అందరికీ నమస్కారం. నేను జూలూరు గ్రామం, పోచంపల్లి మండల్. నేను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా మా జూలూరు గ్రామంలో. మరి నన్ను ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ బలపరిచింది. మరి అదేవిధంగా గతంలో చేసిన మంచి పనులే కానీ, మరి ఇప్పుడు చేసిపోయే మంచి పనులే కానీ, మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క పేదవాడికి, ప్రతి ఒక్క కూలి వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా మరి 6 సంక్షేమ పథకాలు అప్పుడు 6 గ్యారెంటీలు ప్రకటించింది. అదేవిధంగా 6 గ్యారెంటీలో భాగంగానే ప్రజాపాలన నడుస్తుంది. ఆ ప్రజాపాలనలో భాగంగా మేము ఫస్ట్ అధికారంలో రాగానే బస్సులు ఫ్రీ ఇస్తామని చెప్పినాం, బస్సులు ఫ్రీ ఇచ్చినాం. 200 యూనిట్ల వరకు కూడా కరెంటు ఫ్రీ ఇచ్చినాం. మరి అదేవిధంగా గ్యాస్ కూడా సరే, గ్యాస్ కూడా కొంత అనివార్య కారణంలో జరుగుతుండొచ్చు. మరి అదేవిధంగా ఈరోజు సన్నబియ్యం అనుకోకుండా కూడా మరి ప్రతి ఒక్క పేదవాడు అసలు సన్నబియ్యం తినాలని చెప్పి ఆలోచనతోటి మన రేవంత్ రెడ్డి గారి ప్రభావంతో మరి సన్నబియ్యాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు సన్నబియ్యం తినడం వల్ల రైతులే కానీ పేదవాడే కానీ ఆనందం వ్యక్తం చేస్తున్నారు ఈరోజు మన ప్రజాపాలనలో. మరి అదేవిధంగా ఇంకా ఇందిరమ్మ ఇల్లే కానీ రేషన్ కార్డులే కానీ మన జూలూరు విషయానికి వస్తే 250 రేషన్ కార్డులు ఇప్పించినాం మేము, 350 మంది యాడింగ్ చేయించాం రేషన్ కార్డులు. మరి ఆ రేషన్ కార్డు వచ్చిందంటే ఒక్కొక్క ఇంటికి 10 లక్షల రూపాయలు, 15 లక్షల రూపాయలు వరకు ఆదా అవుతుంది. దానివల్ల రేషన్ బియ్యం వస్తున్నాయి, కరెంటు ఫ్రీ అవుతుంది. ఇవాళ ఉద్యోగాలకే కానీ దేనికే కానీ ఒక ఆధారం అంటే ఒక రేషన్ కార్డే. దానివల్ల ఎంత లబ్ధి పొందిరో ఒకసారి గ్రామ ప్రజలు కూడా ఆలోచన చేయాలి. మరి అదేవిధంగా ప్రతి ఒక్క పౌరుడు ఆలోచన చేయాలి. మరి అదేవిధంగా మరి ప్రజాపాలనలో ఎంత ప్రజాపాలన ఆదరణ వస్తుందో మీరు ఒకసారి కూడా ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు కూడా మాకు 60 ఇండ్లు వచ్చినాయి. ఆ 60 ఇండ్లు కూడా మేము అందరికీ మరి ప్రతి ఒక్క గరీబోడికి ఈ పార్టీ ఆ పార్టీ అని చూడకుండా కూడా అన్ని రకాలుగా మేము సాయం చేస్తూ ఉన్నాం. అందరూ కూడా ప్రతి ఒక్కరికి ఇచ్చినాం, ప్రతి ఒక్క పేదవాడికి, అర్హులైన పేదవాడికి ప్రతి ఒక్కరు కూడా ఇచ్చినాం. మరి అదేవిధంగా ఇప్పుడు కూడా మా ఎమ్మెల్యే గారితోటి సహకారంతో ఈ గ్రామంలో కూడా 2 కోట్ల రూపాయల 2 కోట్ల నిధులు తీసుకొచ్చి హెచ్ఎండి కింద ఒక 1,20 కోటి రూపాయలు తీసుకొచ్చినాం. అదేవిధంగా ఎస్సీ సబ్ప్లాన్ కింద కూడా 30 లక్షల రూపాయలు తెచ్చినాం. మరి ఇతరత్ర కూడా మరి ఇంకో 30-40 లక్షల రూపాయల ఫండ్స్ తీసుకొచ్చి మేము ఇప్పటికే 2 సంవత్సరాల్లోనే ఇంత అభివృద్ధి చేసినామంటే మీరు ఒకసారి ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ విధంగా మరి శ్మశాన వాటికలో కూడా మరి ఎందుకంటే మన జూలూరులో చాలా జనం ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా అందుబాటులో ఈ స్వర్గరథాన్ని కూడా త్వరలోనే ఒక దాతను అడిగి స్వర్గరథాన్ని కూడా ఇక్కడ ప్రవేశపెడతానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎన్నికల సందర్భంగా మరి నాకు ఒక ఆలోచన ఏంటంటే, సరే మన దగ్గర ఒక పిల్లలు కూడా చదువుకోనికి కూడా నాకు ఇప్పుడు సర్పంచ్ అయిన తర్వాత ఒక 5,000 జీతం వస్తుంది. ఆ జీతాన్ని బట్టి కూడా నేను ఒక సాయంత్రం పూట ఒక ఇద్దరు టీచర్లు పెట్టి ఆ టీచర్ల పిల్లల కోసం చదువు కోసం నేను ఆ జీతాన్ని కూడా ఆ టీచర్లకే ఇచ్చి ఆ పిల్లలు చదివిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మాట ఇస్తున్నా. అదేవిధంగా ఇంకా గ్రామ అభివృద్ధి కోసం ఎంతకైనా నేను ఇంతకుముందు గతంలో కూడా ఎంతో నేను అభివృద్ధి చేసిన ఆ అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఏంది, ఇప్పుడు ఎల్లమ్మ గుట్టకేంది, కనీసం నేను ఆ రోజు బ్రిడ్జి లేకుండే ఆ బ్రిడ్జి చేసిన. మరి అదేవిధంగా మరి మన అల్లీనగర్ పీడర్ ఛానల్కు 2 కోట్ల రూపాయల మంజూరు చేపించి ఈరోజు కల్వర్ట్లు వేయించిన ఘనత నాది ఉంది. ఆ రోజు మూసీ నీళ్ళకు రైతులంతా వర్షం నీరు వచ్చి పొలాలని మునిగిపోతున్నాయంటే కూడా ఆ పొలాల కాడ కూడా గైడ్ వాళ్ళు కట్టించి ఎంతో అభివృద్ధి చేసిన, నాకు ఎలాంటి అధికారం లేకున్నా ఆ పనులు చేసిన. మరి ఈ రోజు కూడా మా హెచ్ఎండీఏ కింద కూడా మల్లన్న గుట్టకు పోవాలంటే కూడా దారి లేకపోతే అక్కడ జనం పోతుంటే ఇబ్బంది పడుతున్నారని చెప్పి కూడా ఈరోజు మా ఎమ్మెల్యే గారితో ఒక 30 లక్షల రూపాయల నిధులు తీసుకొచ్చి అక్కడ సీసీ రోడ్డు కూడా చేపిస్తా ఉన్నా. ఇంకా 50 లక్షలతోని మన మార్కెట్ యార్డ్ నుంచి మన పిల్లిగుండ్ల వరకు కూడా సీసీ రోడ్డు చేపించడానికి ఈరోజు హెచ్ఎండి నిధులు మంజూరు అయి ఉన్నాయి కాబట్టి రేపు త్వరలోనే స్టార్ట్ చేసి కూడా ఆ కార్యక్రమాన్ని కూడా చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మన జూలూరులో ఒక హాస్పిటల్ లేకుండే ఆ సబ్ సెంటర్ను కూడా మన ఎమ్మెల్యే గారి ద్వారా ఒక 20 లక్షల రూపాయలు తీసుకొని ఆ సబ్ సెంటర్ కూడా పూర్తి చేయడం జరిగింది. త్వరలోనే ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా దాన్ని ప్రారంభోత్సవం చేస్తాం, ప్రజలకు అందుబాటులో ఉంటుంది. మరి అదేవిధంగా ఇంకా జూలూరులో ఇంకా అభివృద్ధి చెందాలంటే మాలాంటి యువకుని ఆలోచన పరుని ఎన్నుకుంటేనే మీరు మనం అంతా ఒక అభివృద్ధి కార్యక్రమం నడుస్తుంది కాబట్టి జూలూరుని ఎంతో అభివృద్ధి చేస్తానని చెప్పి కూడా ఒక ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని చెప్పి కూడా ఈ ప్రజలకు ఒక మాట ఇస్తా ఉన్నా. అదేవిధంగా నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా కాబట్టి నాకు ఎన్నో రోజుల నుంచి నేను కష్టపడి ప్రతి పేదవాడికి సాయం చేసుకుంటూ ఇంకా అందుబాటులో వండుకుంటూ వాళ్ళందరికీ నష్టాలు కష్టాలను చూసుకుంటూ నేను మీతో పాటు ఉంటున్నాను. ఎప్పుడు వచ్చినా ఆపదొచ్చినా సాపదొచ్చినా పిలువగానే మీ కడపలో పట్టుకొచ్చి అమ్మా ఏమైందని చెప్పి అడుక్కుంటూ నేను ప్రతి ఒక్కరిని పలకరించుకుంటూ వెళ్తున్నాను. కాబట్టి అలాంటి సేవ చేయడానికి మీరు ఒకసారి నాకు సర్పంచ్గా అవకాశం ఇస్తే నేను మీకు సేవ చేయడానికి ముందుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు నాకు ఉంగరం గుర్తు వచ్చింది కాబట్టి రేపు డిసెంబర్ 14 తారీఖు నాడు ఓట్లున్నాయి కాబట్టి మీరందరూ వచ్చి నాకు ఒక అవకాశం ఇచ్చి నా మీద దయ ఉంచి మీరందరూ నాకు ఒకసారి ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని కోరుతూ మీ యొక్క ఆశీర్వాదం తీసుకుంటారని చెప్పి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. Thank you.
గతంలో కూడా trs పరిపాలనలో 10 సంవత్సరాలు వారు పరిపాలించారు. కనీసం 10 సంవత్సరాల్లో కూడా వాళ్ళు ఒక రేషన్ కార్డు ఇవ్వలే, ఒక ఉద్యోగం ఇవ్వలే, ఒక ఇల్లు ఇవ్వలే, ఏమి ఇవ్వలే. మరి ఉత్తగానే నామిక వాస్తవంగా సీసీ రోడ్లకే టెంకాయలు పెట్టారు తప్ప ఇంతవరకు అభివృద్ధి అన్న మాటే లేదు. మరి అదేవిధంగా ఇంతకుముందు కూడా మా జూలూరు విషయానికి వస్తే అసలు ఏ వర్క్లే జరగలేదు, ఇంతవరకు ఒక వర్క్ జరగలేదు. వాళ్ళు ఏమన్నా సీసీ కొబ్బరికాయ, సీసీ సిమెంట్ రోడ్లకే ఇబ్బంది, ఆ సీసీ రోడ్ల కొబ్బరికాయలు పెట్టి తప్ప వేరే ఆలోచన చేయలేదు. మరి అదేవిధంగా శ్మశాన వాటికలు అట్లనే ఉన్నాయి. మరి అదేవిధంగా ఇంకా వేరే రకం మంచినీటి సమస్య కూడా జూలూరు గ్రామంలో బాగా ఉంది. ఇంకా ఇతరత్ర నీటి వస్తువులు కానీ ఇంకా చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి రేపు పొద్దుగాల మేము సర్పంచ్ అయినట్టయితే రేపు పొద్దుగాల శ్మశాన వాటికలు ఎమ్మటే మా ఎమ్మెల్యే గారితో చెప్పించి మేము ఖచ్చితంగా అవి త్వరలోనే పూర్తి చేస్తాం. అదేవిధంగా జూలూరు పెద్ద విలేజ్ కాబట్టి నీళ్ళ కొరత బాగుంది కాబట్టి రేపు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క నీళ్ళతోనే పెద్ద సమస్య ఉంటుంది. కాబట్టి పొద్దున్న లేస్తే మన మహిళలకు నీళ్ళే కావాలి. కాబట్టి నీళ్ళ సమస్య మేము వచ్చిన ఒక నెల రోజులల్లా దినం తప్పి దినం నీళ్ళు ఇచ్చేటట్టుగా చేస్తా. దానికి పెద్ద ఎత్తున కూడా మా ఎమ్మెల్యే గారితో నిధులు తీసుకొచ్చి కొట్లాడి తీసుకొచ్చి ఇంకా ఎంతో అభివృద్ధి చేసి ఆ నీళ్ళని తక్షణమే ఇప్పిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు కూడా ప్రతి ఒక్క పేదవాడికి మళ్ళీ ఇప్పుడు రెండో విడత కూడా వచ్చింది. మరి త్వరలోనే మొన్ననే ఏప్రిల్లోనే మేము ఇస్తామని చెప్పారు. మరి త్వరలోనే ప్రతి ఒక్క పేదవాడికి ఇల్లు అందించే కార్యక్రమం చేపడతా. అదేవిధంగా 100 ఇల్లు 100 ఇళ్ళ పైనే తీసుకొచ్చి ఈరోజు మేము ఇంకా సంక్షేమ పథకాలను కానీ మేము ప్రతి ఒక్కరికి అందించే ఆలోచన చేస్తున్నాం. కాబట్టి మరి అదేవిధంగా ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మహాలక్ష్మి స్కీమ్ ఇస్తామని చెప్పినాం. ఆ మహాలక్ష్మి పథకం కింద కూడా ప్రతి ఒక్క పేదవాడికి, ప్రతి ఒక్క మహిళకు ఖచ్చితంగా ఈ 2500 రూపాయలు నేను ఎమ్మెల్యే గారితో కొట్లాడి ఇంకా అధికంగా తీసుకొచ్చి ఇంకా సంక్షేమ పథకాలే కానీ ఈ మహాలక్ష్మి పథకం కిందనే కానీ ప్రతి ఒక్కరికి ఇప్పించే.